అందరికీ అందుబాటులో తక్కువ ఖర్చుతో అన్ని వేళలా మెదడు, వెన్నెముక, నరాల వైద్య నిపుణులు లోటస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఖమ్మంలో నమ్మకానికి మారుపేరుగా యాక్సిడెంట్, ఎమర్జెన్సీ వేళల్లో నిరంతరం అందుబాటులో ఉంటున్న అనుభవం, నైపుణ్యం, అంకితభావం గల neuro physician doctor Jadala Randhir, MD general medicine, Gandhi medical college, DM neurology, Madras medical college gold medalist. నరములు, వెన్నెముక, తలనొప్పి, ఫిట్స్, పక్షవాతం మరియు మెదడు వ్యాధి ప్రత్యేక వైద్య నిపుణులు. Lotus super speciality hospital, 24/7 emergency services, Balaji Nagar, Khammam. Phones 08742242257, 8968968878 మరియు 9885923111.
ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా ఈరోజు మరి ఎంతో మరి ఇన్ని సంవత్సరాల నుంచి రాజీవ్ గాంధీ గారు చేసిన సేవలు కానివ్వండి, మరి కంప్యూటర్ యుగాన్ని కానివ్వండి, ఏదైతే విజన్ ఆయన సాధించిన ఘనతను కానీ ఈరోజు ఇప్పటికీ మర్చిపోకుండా యావత్ భారతదేశం కూడా గర్వించదగిన ఆ రోజు వేసిన పునాదులే ఈరోజు భారతదేశంలో నడుస్తున్న మనుగడ నడుస్తుంది. కాబట్టి రాజీవ్ గాంధీ గారికి మనం నివాళులు అర్పించే విధంగా కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కోరుకుంటున్నాము. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మరి ఎన్ని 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 పథకాలు పెట్టామో అన్ని పథకాలు కూడా పేద బడుగు బలహీన వర్గాలకి అందుబాటులో ఉండేటట్టుగా, వాళ్ళకి చేయూతనిచ్చేటట్టుగా, వాళ్ళు బతికి వాళ్ళందరికీ వాళ్ళు అన్నం తినేటట్టుగా మరి రాజీవ్ గాంధీ కుటుంబం కానివ్వండి, రాహుల్ గాంధీ గారు చూసుకున్న చొరవ కానివ్వండి, సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు తీసుకున్న చొరవ కానివ్వండి, ఇదంతా మరి పటిష్టంగా ఈరోజు చేసుకున్నాం. మళ్ళీ కంటిన్యూగా ఏదైతే పథకాలు కొద్ది గొప్ప మిస్యూజ్ అయినా కానీ ఏ పథకం కూడా ఆగిపోదు, ఏ పథకం కూడా తీయడం జరగదు. ఇంకా పథకాలు రెట్టింపు అవుతాయి తప్ప మనం కష్టాల్లో ఉన్నంత మాత్రాన ఈ ఉద్యోగస్తులు కానివ్వండి, ఇంకోళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే బాధపడాల్సిన అవసరం లేదు. అన్నీ నెరవేరుస్తాడు. మాట ఇచ్చిన రేవంత్ రెడ్డి, మాట ఇచ్చిన రాహుల్ గాంధీ ఎప్పుడు మాట తప్పరు, మాట నిలబెట్టుకుంటారు. కాబట్టి యావత్ ప్రజానీకానికి ఈరోజు తెలియజేసే ఏమన్నది అంటే ఖమ్మం జిల్లా ప్రజలు కానీ మనం ఎప్పుడు మర్చి.